రెండు విషయాలు, నువ్వు ఎవరివి, నీ ప్రవర్తన ఏంటి అనేది ఈ రెండు విషయాలు ఖచ్చితంగా నీ గురించి వివరిస్తాయి. ఈ రెండు విషయాలు ఏమిటి అంటే, మొట్టమొదటి, నీ దగ్గర ఏమి లేనప్పుడు, నీ దగ్గర పేదరికం ఉన్నప్పుడు, నీ దగ్గర కొన్ని సందర్భాలలో తినడానికి కూడా ఆహారం లేని సందర్భాలలో, నువ్వు కష్టాల సమయం గుండా పోతున్నప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉంది, నీ తల్లిదండ్రుల పట్ల నువ్వు చూపే ప్రవర్తన ఎలా ఉంది, దేవుని పట్ల నీ ప్రవర్తన ఎలా ఉంది, ఓపికగా ఉన్నావా లేదంటే ఏమీ లేదని చెప్పేసి తల్లిదండ్రుల్ని భగవంతుని దూషించే స్థానంలో ఉన్నావా. రెండో విషయం, నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు, ధనం ఉంది, ఉద్యోగం ఉంది, స్నేహితులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, నీకు ఇబ్బంది కలిగించే విషయం ఏమీ లేదు, నిన్ను బాధ పెట్టే విషయాలు ఏమీ లేవు, ఏవి కూడా ఏమీ లేవు, అన్నీ నీ దగ్గర ఉన్నాయి, సంతోషంగా నీవు ఉన్నావు. ఈ సందర్భాలలో నీవు ఇతరులతోటి ఎలా ప్రవర్తించుకుంటున్నావు, దేవునికి నీకు మధ్యలో ప్రవర్తన ఎలా ఉంది? అన్నీ ఉన్నాయని నీవు దేవుణ్ణి దూషి దూషిస్తున్నావా, నాకు అన్నీ ఉన్నాయని దేవుడు అవసరం లేదంటున్నావా? కాబట్టి ఈ రెండు విషయాలు, అన్నీ ఉన్నప్పుడు నీ ప్రవర్తన, ఏమీ లేనప్పుడు నీ ప్రవర్తన కాచుకున్నప్పుడే నువ్వు ఏంటి అనేది నిజమైన అర్థం చెప్తుంది.